తిరుమలలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజు యాదవ్ ఆధ్వర్యంలో శ్రీవారి అఖిలాండం వద్ద ఐదు వందల పదహారు కొబ్బరికాయలు, మూడు కేజీల కర్పూరం స్వామివారికి సమర్పించారు. నారా లోకేష్ ఆయురారోగ్యాలతో ఉండాలని కార్యకర్తలు ప్రార్థించారు.
ఓ వెనక వెనక పోయి వెనక పోయి వెనక పోయి
అందరూ ఇట్లా వస్తే అందరూ వస్తారు. గుంపుగా వస్తే ఏం జరుకోండి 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 మీరు జరుకోండి జరుకోండి.
అగ్గిపెట్టి ఓ కొద్దిగా వెనకమ్మా, కొద్దిగా వెనక పోండి అందరూ. ఓ వెనకొచ్చానా వెనకొచ్చానా కానీ కానీ ఉన్ని కానీ వదిలే వదిలే.
కాలిపోతుంది. అంటే ఉండు మామ.
బాలన్న యాడ ఒక కాయ కూడా పగల్లా. కూర్చోండి, నడుము నొప్పి అయినా ఏం ఇబ్బంది లేదు కానీ ఇంకంతే. నువ్వు మాకు బాగా వచ్చు, నువ్వు మాకు మా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం ఈరోజు మేము వెయ్యిన్ని పదహారు కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతిచ్చి మా నాయకుడు చల్లగా ఉండాలి, ఆయన అనుగ్రహం ఆయనకు నిండుగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని నడిపించే నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దేవుడికి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి పదంలో నడుస్తుందో మనందరికీ తెలుసు. ఒక విజన్తో, ఒక బలమైన నాయకత్వంతో భావి తరానికి భవిష్యత్తు అందించేదానికి నాయకుడుగా నారా లోకేష్ గారు ఈరోజు ఉన్నారు. అలాంటి నాయకుడు చల్లగా ఉండాలని ఆ దేవదేవుణ్ణి మేమందరం దేవుని భక్తులుగా మేమందరం ఆయన్ని ప్రార్థించాం. స్వామి, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచండి, ఈ రాష్ట్రాన్ని ముందు తరానికి తీసుకెళ్లాలంటే ఇలాంటి నాయకులు కావాలని చెప్పి ఈరోజు వెయ్యిన్ని పదహారు కొబ్బరికాయలతో మా మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఇక్కడ ఆ స్పందన చూస్తుంటే దేవుడి దగ్గర గోవింద నామాలతో, గోవింద భజనలతో అందరూ కూడా ఏకకంఠంతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అందరూ కోరుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన నారా లోకేష్ గారికి జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం అఖిలాంటి కాడికి వచ్చి ఇక్కడ మన టెంకాయలు కొట్టి ముక్కుబడి చెల్లిస్తాం. అదేవిధంగా ఈరోజు వెయ్యి పదహారు టెంకాయలు, మూడు కేజీలు కర్పూరం, అదే మరి వచ్చిన మన తిరుమల స్థానికులు అందరూ నామం తిలక దిద్దుకొని ప్రతి ఒక్కరు తిలకం దిద్దుకొని ఈడ కొబ్బరికాయలు కొడతాం. ఎందుకంటే నారా లోకేష్ యువనాయకుడు, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అనిపించాలని చెప్పి రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఈరోజు నారా లోకేష్ యూత్కి ప్రధాన సూత్రధారుడు కాబట్టి నారా లోకేష్ ఇప్పుడు ప్రతి సంవత్సరం మేము ఇక్కడ కొట్టుకుంటున్నాం. ఈరోజు గవర్నమెంట్ ఉన్నారని కాదు, లాస్ట్ టైం కూడా ప్రతి లోకేష్ బర్త్డే అంటే సీఎం గారు బర్త్డే, నారా లోకేష్ గారు బర్త్డే, తిరుమల స్థానికులు ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇక్కడ వెయ్యి కొబ్బరికాయలు కొట్టేసి మన బేడి ప్రదర్శన చేసుకొని అందరూ పోతాం. కాబట్టి ఇట్లా నాయకుడు మళ్ళా రావాలని చెప్పి.